Viewers, welcome to Lavanya randoms. నేను ఇవాళ వచ్చేసానండి ఎన్ఎస్ఆర్ హ్యాండ్లూమ్స్కి, Kothapet లో లొకేట్ అయింది. శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ప్యూర్లీ హ్యాండ్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ అన్నీ ఉన్నాయి అనమాట. సో షాప్ వచ్చేసరికి మనమైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాము. ఇది కొత్తపేట లైట్ హౌస్ బిల్డింగ్ లో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ లో one twenty and one twenty one shop numbers. అయితే మీరు డైరెక్ట్ గా ఎన్ఎస్ఆర్ హ్యాండ్లూమ్స్ అని క్లియర్ బోర్డు ఉంటుంది. ఇంకా ఏమైనా కన్ఫ్యూజన్ ఉన్నా one twenty and one twenty one shop numbers అనమాట. సో మీరు అది అడిగి కూడా వచ్చేయచ్చు డైరెక్ట్ గా. And light Lakshmi White House building అనేది మనకి క్లియర్ గా ఆన్లైన్ లో కొట్టినా కూడా వచ్చేస్తుంది. విక్టోరియా మెమోరియల్ మెట్రోకి దగ్గరలో ఉంటుంది అనమాట. మీరు వాకబుల్ డిస్టెన్స్ లో రీచ్ అయిపోవచ్చు షాప్ కి. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మీరు రాలేని వాళ్ళకి ఎవరికన్నా. సో మనమైతే కలెక్షన్స్ వన్ ఆఫ్టర్ వన్ చూసేద్దాము. నచ్చింది ఆన్లైన్ ద్వారా, లేదనుకుంటే మీరు షాప్కి వచ్చి కూడా ఇంకా కలెక్షన్స్ ఎక్స్ప్లోర్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ సారీ అండి ఇది.
సెమీ గద్వాల్ అండి ఇది వచ్చేసి.
ఓకే, ఇది బ్లాక్ అండ్ పర్పుల్ కదా కాంబినేషన్, చాలా బాగుంది.
బ్లాక్ అండ్
కలర్ కాంబినేషన్ కొత్తగా ఉందన్నమాట. Pure Gadwal, సెమీ గద్వాల్ వస్తుంది.
pure Gadwal, semi Gadwal వస్తుంది. సెమీ గద్వాల్ వస్తుంది.
ప్రైస్ ఎంత అండి ఇది?
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే,
మనకు బ్లౌజ్ వచ్చేసి కూడా స్మాల్ స్మాల్ బూటీస్ వస్తుంది.
ఇలా వస్తుంది, బుటీస్తో వస్తుంది. అండ్ శారీ అంతా కూడా బుటీస్తోనే వస్తుంది. పళ్ళు పాటు ఇది
పళ్ళు పాటు బ్లౌజ్ అది శారీ.
చాలా కొత్తగా ఉంది కలర్ కాంబినేషన్ కూడా మనకి.
ఇందులో కలర్స్ చాలా ఉంటాయండి.
ఆహా,
ఈ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మంచి గద్వాల్, సెమీ పట్టు, సెమీ గద్వాల్ ఇది.
Two thousand five
చూడండి కాంబినేషన్స్ అయితే చాలా చాలా కొత్తగా ఉన్నాయి. ఇది orange with black brown.
brown combination, brown combination వస్తుంది.
Okay, ఇదండి బ్లౌజ్ లో మనకి క్లియర్ గా కలర్ తెలుస్తుంది, బ్రౌన్ కలర్, ఒక్క పొడి కలర్ లో వస్తుంది, బ్రైట్ ఆరెంజ్ కి.
క్లాత్ కూడా మనకు ప్యూర్ పట్టు ఫీల్ ఉంటుందండి ఇది.
ఓకే, అంటే మనకి కట్టుకున్నా కూడా ఎత్తి పెట్టి అలా ఉండదు, చాలా స్మూత్ గా ఎలా అయినా సరే మనకి మనం ఎలా ఫోల్డ్ చేస్తే అలా వెళ్ళిపోతుంది.
చాలా స్మూత్గా వస్తుంది. లేదు లేదు, చాలా స్మూత్గా వస్తుంది, వెళ్ళిపోతుంది.
ఇది కూడా లైట్ ఆరెంజ్ అండి, లైట్ ఆరెంజ్ కి గ్రీన్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది.
బూటీస్ రాలే, ప్లెయిన్ వచ్చేస్తుంది.
చాలా బాగుంది. మగ్గం వర్క్ చేయించుకోవచ్చు, దీనికి హైలైట్ అయిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా సెమీ గద్వాలేనా అండి?
సెమీ గద్వాల్ అండి.
ఓకే,
ఆఫర్స్లో ఉన్నాయి కాబట్టి ఇది మామూలు మార్కెట్ ప్రైస్ అయితే త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. మన దగ్గర వచ్చేసి ఆఫర్స్లో మనం టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాము.
అవును, చాలా బాగున్నాయి మోడల్స్, కలర్స్ మెయిన్లీ అనమాట.
పింక్ అండ్ నావీ బ్లూ అండి ఇది వచ్చేసి.
నావీ బ్లూ ఇది ఎక్కువ మీరు చూస్తే కొంచెం వింటేజ్ లుక్ లో ఉంటది. ఓల్డెన్ డేస్ లో ఎక్కువ పెళ్లిళ్ళకి ఇవే వాడేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ మనకి ఇప్పుడు ఓల్డ్ is gold అన్నట్లు మళ్ళీ కొత్త కొత్త అవే రీస్టాక్ చేస్తున్న మోడల్లో వచ్చేసాయి. చూడండి కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇది గ్రీన్, లైట్ గ్రీన్ కి డార్క్ గ్రీన్ కాంబినేషన్ ఇలా వస్తుంది.
గ్రీన్ డిఫరెంట్గా ఉంటుందండి కాంబినేషన్ కూడా, చాలా రేర్ కాంబినేషన్ మనకి ఇది వచ్చేసి.
ఏదైనా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఏదైనా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
షిప్పింగ్ ఎట్లా?
షిప్పింగ్ షిప్పింగ్ ఉంటుందండి, ఎక్స్ట్రా పడుతుంది.
ఎక్స్ట్రా పడుతుంది. All over the India shipping చేస్తారు. ఎక్కడికైనా ఉంది, India wide. Shipping charges extra ఉంటాయి. గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ బుటీస్లో I think కొంచెం మారుతుంది కదండి, కొన్ని పెద్ద బుటీస్.
బూటీస్ మారుతుంది మనకు, బార్డర్స్ కూడా చేంజ్ అవుతుంది.
ఓకే, ఇది గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చింది. అండ్ ఇదంతా పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పెద్ద బుటీస్తో వస్తుంది.
ప్రతిసారికి మనకు గద్వాలంటే టెంపుల్ డిజైన్ అనేది ఒక ఐడియా ఉంటుంది ఎవరికైనా.
ఓకే ఓకే ఇది ఇక్కడ టెంపుల్ డిజైన్ వస్తుంది అనమాట.
మనకు డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంది, టెంపుల్ డిజైన్ వచ్చేస్తుంది ప్రతి ఒక్కసారికి టెంపుల్ డిజైన్ వస్తుంది.
కలర్స్ చాలా ఉన్నాయండి.
చాలా కలర్స్ ఉన్నాయండి.
ఓ, ఒక గద్వాల్లో కావాలంటేనే మీకు nine fifty plus colours models చూపిస్తారు.
ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ పెట్టాము. ఇంకా షాప్కు విజిట్ అయితే మాత్రం ఇంకా కలెక్షన్ చాలా ఉంది.
నైస్ నైస్. ఇది చూడండి, పీచ్, పీచ్ కి బ్రౌన్ కలర్, ఇది మనకి బ్లౌజ్ వస్తుంది.
పీచ్ అండ్ బ్రౌన్,
కలర్ చాలా చాలా బాగుంది. మళ్ళీ పట్టు చీరల్లో కొన్ని పట్టు చీరల్లో ఇలాంటి కలర్స్ రావు. పర్టికులర్లీ మనకి గద్వాలు కానీ ఏవైతే కొన్ని స్పెసిఫిక్ గా ఉంటాయి వాటిల్లోనూ ఇలాంటి కలర్స్ వస్తాయి.
ఆరెంజ్కి గ్రీన్ అండి, గ్రీన్ కాంబినేషన్.
ఆరెంజ్ కి గ్రీన్ అండి, రిపీట్ అవ్వట్లేదు ఏ కలర్ కూడా, ఏ కాంబినేషన్ కూడా రిపీట్ అవ్వట్లేదు.
లేదండి,
ఆరెంజ్ కి గ్రీన్, ఇది
కాంబినేషన్ రిపీట్ అయినా కానీ బార్డరు డిఫరెంట్ అయిపోతుంది, డిఫరెన్స్ వస్తుంది నాకు black and orange.
ఏదో ఒక డిఫరెన్స్ వస్తుంది. Black and orange చాలా బ్రైట్ గా ఉంది. ఇవి చూసే కన్నా ఒక్కసారి మీరు అలా షోల్డర్ మీద వేసుకొని చూడండి, వచ్చి షాప్ కి వెంటనే తీసుకుంటారు. రీజనబుల్ గా just two thousand five hundred లోనే. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది.
మన దగ్గర వచ్చేసి ఆఫర్స్లో ఉన్నాయండి.
గ్రీన్ కి పింక్.
Two thousand five hundred bill చేస్తే కూపన్స్ ఉన్నాయి మన దగ్గర.
కూపన్స్ ఇస్తున్నారా?
మనకు కూపన్ వెళ్ళిందంటే డ్రా తీస్తాం, డ్రాలో మనకు పట్టు చీర fifteen thousand worth sari గిఫ్ట్గా ఇస్తున్నాం.
wow, వీటిలో two thousand five hundred rupees worth purchase చేస్తే ఏదైనా కానివ్వండి, ఏదైనా పర్చేస్ చేస్తే లక్కీ డ్రాలో ఫిఫ్టీన్ థౌసండ్ వర్త్ పట్టు చీర వస్తుంది.
ఏదైనా ఏదైనా సిక్స్ ఫిబ్రవరి సిక్స్త్ వరకు ఉందండి ఇది,
ఓకే, ఇంకా చాలా దగ్గరలోనే ఉందన్నమాట.
దగ్గరలో ఉంది. యానివర్సరీ సేల్ అనేసి జనవరి ఎయిత్ పెట్టాము, ఫిబ్రవరి సిక్స్త్కి తీస్తున్నాము.
ఆహా, nice. So never the late అన్నట్లుగా ఇప్పటికీ టైం ఉంది, వచ్చి మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. ఆరెంజ్కి గ్రీన్ కాంబినేషన్, కొన్నిటికి బూటీస్ వస్తున్నాయి, కొన్నిటికి ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది.
మనకు ప్లేన్ వచ్చేస్తుంది. మనకు
ఏదైనా క్లియర్గా మీకు పిక్చర్ కావాలన్నా కూడా వాట్సాప్లో అడిగినా షేర్ చేస్తారు. One twenty and one twenty one shop number అండి.
ఇవి
ఎన్ఎస్ఆర్ హ్యాండ్లూమ్స్ అనేసి లక్ష్మీ వైట్ హౌస్ బిల్డింగ్లో ఉంటుంది. ఈ కలర్ అయితే చాలా బాగుంది, అన్నిట్లో కలర్ నాకు పర్సనల్గా నచ్చింది. ఇది చూడండి, ఇది ఇంకా బాగుంది. రేర్ కలర్, కలనేత వస్తుంది ఫ్యాబ్రిక్ లో కూడా, రాయల్ బ్లూ విత్ ఆరెంజ్.
ఇది
ఇది కొంచెం స్మాల్ బార్డర్ వచ్చేస్తుంది మనకి.
స్మాల్ బార్డర్, స్మాల్ బుటీస్ కూడా, Light green and dark green.
స్మాల్ బూటీస్ కూడా.
Wow, ఇది కూడా బాగుంది. ఇది గ్రీన్ కదండి, డార్క్ గ్రీన్, బ్లాక్ కాదండి.
డార్క్ గ్రీన్ వచ్చేస్తుంది.
మనకి ఫస్ట్ వన్ ఆర్ టూ వచ్చినాయి కానీ మిగిలినవన్నీ కూడా డార్క్ మరూన్ కానీ డార్క్ గ్రీన్ కానీ. కొంచెం మీకు దూరం నుంచి వీడియోలో బ్లాక్ గా కనిపించచ్చేమో, బట్ బ్లాక్ కాదు,
లావెండర్కి బ్రౌన్ కాంబినేషన్,
బ్రౌన్. సూపర్ ఉంది కలర్ కూడా. ఎస్, ఆరెంజ్ కి గ్రీన్ అండి. ఎవరికైనా సూట్ అయిపోతాయి. ఈ ఏజ్ గ్రూప్ అని లేకపోతే ఫిఫ్టీ సిక్స్టీ వాళ్ళే కట్టుకోవాలని లేదు, ఇవి మనం కట్టుకున్నా కూడా అంటే ఆ కలర్స్ అలా ఉన్నాయి. లావెండర్ కి పర్పుల్.
లావెండర్కి బ్రౌన్ కాంబినేషన్, మంచి కాంబినేషన్ ఇది కూడా.
ఓకే, బాగుంది, చాలా బాగుంది.
మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి.
ఆహా,
మీకు ఏ కలర్ కావాలన్నా మేము వీడియో కాల్ కూడా చూపించగలుగుతాం.
చూపిస్తారు. ఓపెన్ చేసి మనకి క్లియర్గా పళ్ళు ఎలా వచ్చింది, బార్డర్ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూడొచ్చు. ఇవి కూడా అన్ని టెంపుల్లో వచ్చాయి. ఇది కూడా కల్నేత వస్తుందండి. అండ్ ఇది బ్రౌన్లో ప్లెయిన్ బ్లౌజ్.
ప్లెయిన్ వచ్చేస్తుంది.
రిమైనింగ్ శారీ అంతా ఇలా బుటీస్ వచ్చేస్తాయి.
స్టార్టింగ్ నుంచి ఉన్నాయండి.
ఓకే, స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర నుంచి బుటీస్ వస్తాయి.
కట్టు చెంగున అక్కడ నుంచి ఉన్నాయి.
ఇది బుటీస్లోనే లైట్ పిస్తా గ్రీన్ కలర్కి డార్క్ గ్రీన్.
బ్లాక్ బార్డర్ వచ్చేసి బ్లాక్ ఇది.
ఓకే, అవునా, <laughs> కొంచెం గ్రీన్ అట్లా అనిపిస్తుంది, బ్లాక్.
లేదు లేదు, బ్లాక్ కాంబినేషన్ ఇది.
నైస్. అది mango yellow, perfect mango yellow అంటే ఇది, దానికి ఇది బ్లాక్ ఏనండి, Bottle green.
Bottle green, blah bottle green ఇది.
Yes, ఇది మరూన్ అనమాట. మరూన్కి పికాక్ బ్లూ, ఫిరోజు బ్లూ అని కూడా చెప్పొచ్చు. Just two thousand five hundred rupees ఏదైనా ఇది, అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. లైట్ క్రీమ్కి గ్రీన్ కాంబినేషన్. ఇది వన్ మోర్ ఓల్డెన్ లుక్లో ఎక్కువ పాత కాలంలో పెళ్లి కూతుర్లకి యూజ్ చేసే కలర్ కాంబినేషన్స్ అనమాట ఇవి. ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి. అందరు చాలా మంది ఏంటంటే రియూజ్ చేస్తున్నారు కదా ఓల్డెన్ శారీస్, మీకు అంత అవసరం లేదు, ఇప్పుడే మనకి కొత్తగా కూడా దొరుకుతున్నాయి మార్కెట్లో. ఇది కూడా వన్ మోర్ ట్రెండింగ్ కలరేనండి, బ్లాక్ విత్ రెడ్ కదండి.
రెడ్ విత్ బ్లాక్ వస్తుంది మనకి ఇది.
నైస్, చాలా బ్రైట్, చిల్లీ రెడ్. ఇందాక మనం లావెండర్కి పర్పుల్ చూసాం కదా, ఇది బ్లాక్, బ్లాకే కదండి.
పర్పుల్ చూసా నా నవీ బ్లూ వస్తుందండి ఇది. Navy blue,
okay, navy blue ఇలా వస్తుందండి, డార్క్ బ్లూ.
డార్క్ బ్లూ వచ్చేస్తుంది.
ఇది గ్రీన్ కి peach and light green border లో వచ్చేస్తుంది. మరూన్ చెప్పచ్చు ఇంకా చెప్పాలంటే. Pink with blue.
Green and red, orange.
Orange green,
Yes, ఇది కూడా చాలా బాగుందండి.
Purple and green,
Purple and green పెద్ద బుటీస్లో. ఇది one more Rama green with green, orange కి గ్రీన్.
ఈ కలర్స్.
వెరైటీ ఏంటండి?
భాగల్పూరి ఫ్యాన్సీ అండి ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ, చాలా లైట్ వెయిట్.
భాగల్పూరి ఫ్యాన్సీయా? ఓకే,
సమ్మర్కి అయితే చాలా బాగుంటుంది ఈ క్లాత్ అయితే. ఇంకా
ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరికి ఆఫీసెస్కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది. డీసెంట్గా కూడా కనిపిస్తుంది.
డీసెంట్ లుక్ వస్తుంది మనకి. ఇది
చాలా ఇదిగోండి వీవింగ్ వస్తుంది అనమాట ఆల్ ఓవర్. ఇది పళ్ళు, రైట్?
పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి.
పళ్ళు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. ఓకే, అన్ని శారీస్కి ఇంతే ఉంటుంది
అన్ని సారీస్కి ఇలానే ఉంటుంది. మనకు వీవింగ్ చేంజ్ అవుతుంది, మిడిల్లో డిజైన్ చేంజ్ అవుతుంది.
వీవింగ్ ఒకటి. పైన కింద కూడా చిన్న బార్డర్స్ వచ్చాయన్నమాట. చాలా మినిమల్ గా ఉంది, లేదు అన్నట్లుగా ఉంది. అండ్ ఆల్సో సింగిల్ టోన్ లో శారీ అంతా సింగిల్ టోన్ లో వచ్చేస్తుంది. ప్రైస్ ఓకే.
ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి ఇది వచ్చేసి.
మనమైతే కలర్స్ చూద్దాము, చాలా ఉన్నాయి దీంట్లో కూడా కలర్స్.
చాలా కలర్స్ ఉన్నాయండి. సమ్మర్ స్పెషల్ అంటే ఇంకా భాగల్పూరి ఫ్యాన్సీ అనేసి పెట్టాము ఇప్పుడు. చాలా Light weight వస్తుంది.
Nice.
ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి మనకి.
Just fifteen fifty shipping extra ఉంటుంది. ఇది ఆనియన్ పింక్ షేడ్ లో మొత్తం వీవింగ్ లోనే ఉంది. కలర్స్ కూడా బాగున్నాయి. ఏవైతే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంటాయి కలర్స్ అవన్నీ డిజైన్ చేయించారు. లైట్ గ్రీన్, పర్పుల్ కలర్ ఇది ఇలా వస్తుంది. అండ్ ఇది yellow, bright yellow colour. Light weight and also ఎవరైనా కట్టుకోవచ్చు. కాటన్ ఫీల్ ఉంటుంది.
కాటన్ ఫీల్ ఉంటుంది, మనకు క్లాస్ లుక్ వస్తుంది. మనకు కట్టుకున్నా కానీ మంచి లుక్ వచ్చేస్తుంది.
యా, డాక్టర్స్ కానీ టీచర్స్ కానివ్వండి, గవర్నమెంట్ ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు పర్టికులర్లీ ఎవరైనా కట్టుకోవచ్చు. అండ్ కొంచెం స్టైలిష్గా లుక్అప్ చేయాలి అంటే దీనికి స్లీవ్లెస్ బ్లౌజ్ అలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది వీవింగ్ మారుతుంది కదండి,
వీవింగ్ చేంజ్ అవుతుంది ప్రతి
same fabric and almost border కానీ రిమైనింగ్ అంతా సేమ్ సేమ్, మధ్యలో వీవింగ్ మాత్రమే మారుతుంది. జస్ట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఏదైనా.
ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఏదైనా.
దాంట్లోనే కలర్స్ అండి. మీకు నచ్చిన కలర్ అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్స్ ద్వారా కూడా మీకు చూపిస్తారు ఇంకా క్లియర్ గా.
ఇవి టూ సారీస్ తీసుకున్నా మీకు కూపన్ వచ్చేస్తుంది, కూపన్ వచ్చేస్తుంది మనకి.
కూపన్ వస్తుంది కదా. ఈ ఈ వీవింగ్ లో ఒకటి అండ్ అనదర్ డిజైన్ లో ఒకటి తీసుకున్నారనుకోండి త్రీ థౌసండ్ ఈజీగా అయిపోతుంది. నీట్ గా మీకైతే చూపిస్తున్నాము వన్ ఆఫ్టర్ వన్ కలర్స్ అన్ని కూడా. ఏదో ఇది ఒకటి చూపించేసి దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయనే కన్నా ఇలా ఓపెన్ చేస్తే మీకు క్లారిటీగా ఉంటుంది ఇన్ని ఉన్నాయని. ఇది ఇంకొక డిజైన్.
ఈ డిజైన్ వేరే అవుతుంది.
బార్డర్ కూడా కొంచెం పెద్దగా వచ్చింది, కడీ బార్డర్. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వచ్చేస్తుందండి, ప్లెయిన్.
ప్లే ప్రతి సారీకి ప్లేన్ వచ్చేస్తుంది బ్లౌజ్. మనకు మిడిల్లో డిజైన్ మాత్రం చేంజ్ అవుతుంది.
ఎన్ఎస్ఆర్ హ్యాండ్లూమ్స్ అండి. మనకి ఇది షాప్ వచ్చేసి లక్ష్మీ వైట్ హౌస్ బిల్డింగ్ లో ఉంటుంది. One twenty and one twenty one shop number అయితే. గ్రీన్ కలర్, రామా గ్రీన్, కొంచెం గ్రే షేడ్ లో గ్రే బ్లూ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి గ్రీన్, మెహందీ గ్రీన్.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి కలర్స్.
చాలా బాగున్నాయి, ట్రెండ్ కి తగ్గట్లుగా చేయించారండి మొత్తం. ఇది ఎల్లో కలర్, Purple colour.
ఇది వీవింగ్ చేంజ్ అవుతుంది మళ్ళీ,
ఓకే, ఇది మొత్తం వీవింగ్ వస్తుంది. పళ్ళు ఏది శారీ ఏది అన్నట్లుగా డిఫరెన్స్ అర్థం కావట్లేదు, బట్ మధ్యలో చిన్న బార్డర్ ఇచ్చారు, ఇది మనం ఐడెంటిఫై చేయొచ్చు. శారీ అంతా ఇలా వస్తుంది బాక్సెస్ బాక్సెస్ గా, చిన్న కడి బార్డర్ సిల్వర్ వీవింగ్ లో, fifteen fifty only. Yes, onion pink. And observe చేస్తే బ్యాక్గ్రౌండ్ అంతా లైన్స్ లైన్స్ గా వచ్చింది శారీ అంతా.
జూట్ మిక్స్ అవుతుందండి మనకి.
ఓ, ఇది ఒక కలర్ గ్రే షేడ్ లో అండి, ఇది perfect grey, elephant grey, orange peach colour. చాలా అఫీషియల్ గా ఉంటుంది ఇవి వేసుకుంటే శారీస్,
కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసినామంటే ఇంకా శారీ అనేది ఇంకా లుక్ ఎక్కువ అయిపోతుంది మనకి.
ఇంకా బాగుంటుంది. అవును, ఇంకా మీరు ఎలా అయినా స్టైల్ అప్ చేసుకోవచ్చు.
ఇంత లుక్ వచ్చేస్తుంది.
ఒకసారి సెల్ఫ్ బ్లౌజ్ యూస్ చేసుకోవచ్చు, ఒకసారి కాంట్రాస్ట్, ఇంకొకసారి రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి కదా ఎలాగో స్లీవ్లెస్, అలా కూడా వేసుకోవచ్చు.
కాంట్రాస్ట్ చేసుకోవచ్చు. ఇది ఒక డిజైన్ అండి మనకి.
ఇది ఇంకో మొత్తం బాల్స్ లాగా వచ్చింది, పాంపాం బాల్స్ టైప్ లో, మల్టీ కలర్ బాల్స్.
ఇందులో కూడా అన్ని మంచి colours, చాలా మంచి కలర్స్ వచ్చినాయి ఇప్పుడైతే.
Yeah, ఓకే, కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి, రిపీటెడ్ కూడా అవ్వట్లేదు ఒక్కొక్క డిజైన్ కి.
రిపీట్ కావండి, అసలు రిపీట్ కావు. ఇంకా
ఎల్లో,
ఇందాక మనకు లైట్ ఎల్లో వచ్చింది, ఇది కొంచెం మనకు డార్క్ వచ్చేస్తుంది, మెంతి ఎల్లో అంటే మస్టర్డ్ షేడ్లో వస్తుంది.
అవును, మస్టర్డ్ షేడ్ లో వస్తుంది, రెడిష్ కలర్. అండ్ ఇది గ్రీన్, ఎల్లో, సారీ ఇది ఎల్లో కూడా కాదు, కైండ్ ఆఫ్ బ్రిక్ షేడ్ లో ఉంది.
ఇది ఒక డిజైన్
మిక్స్ లో వస్తున్నాయి కాబట్టి ఎగ్జాక్ట్ గా కలర్స్ కూడా మనం చెప్పలేకపోతున్నాం. ఇది గోల్డెన్ వీవింగ్ లో గోల్డెన్ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా కూడా గోల్డెన్ వీవింగ్. జస్ట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి. ఈ సెట్ లో ఏది పిక్ చేసుకున్నా ఫిఫ్టీన్ ఫిఫ్టీ.
ఫిఫ్టీన్ ఫిఫ్టీ వస్తుంది మనకు. మిడిల్లో వచ్చేసి థ్రెడ్ వీవింగ్ వచ్చింది, థ్రెడ్ వీవింగ్, జరీ వీవింగ్ ఒకటి వస్తుంది, థ్రెడ్ వీవింగ్ ఒకటి వస్తుంది.
మొత్తం ఓకే, ఇది కూడా వీవింగే.
ఇది కూడా వీవింగే మనకి.
ఆహా, ఓ
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ అంటే ఇలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట.
టిష్యూ టైప్ లో ఉంది కొంచెం. గ్రే కలర్, ఎస్, ఇది ఒక పీచ్ కలర్ అండి. And then green colour, and ఇది కూడాను డార్క్ షేడ్స్ ఉన్నాయి, లైట్ షేడ్స్ ఉన్నాయి, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇది ఆనియన్ పింక్, ఇది రెడ్ కలర్, బ్రిక్ రెడ్,
బ్రిక్ రెడ్ వస్తుంది. ఇది డిఫరెంట్గా ఉంది చూడండి. ఇంకా మనకు వితౌట్ వితౌట్ వచ్చేస్తుంది, బార్డర్ లేకుండా
పిస్తా గ్రీన్. బార్డర్ లేదు. అండ్ మధ్యలో అంతా కూడా ఇది చూస్తున్నట్లయితే థ్రెడ్ వీవింగ్, zari weave లేక.
థ్రెడ్ వీవింగ్. ఇది silver thread weave silver thread weaving వచ్చేస్తుంది.
ఓకే ఓకే,
అంటే మనకు కుచ్చుకుంటూ అని ఫీలింగ్ ఉంటుంది, అట్లా ఉండదు ఇది. ఇంకా అసలు థ్రెడ్ వీవింగ్ మిక్స్ అయిపోయింది అసలు.
లేదు లేదు, మొత్తం క్లాత్ లో మిక్స్ అయిపోయింది. వావ్, ఈ కలర్ అయితే సూపర్ ట్రెండీ కలర్, చాలా బాగుంది. కైండ్ ఆఫ్ స్నో ఫాలింగ్ ఉంది కదా అలా కనిపిస్తోంది.
మనకు డిజైనర్ సారీస్ లాగా అలా వచ్చింది ఇప్పుడు డిజైన్ మాత్రం.
ఇది ఆనియన్ పింక్ కలర్లో. స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు కావాల్సిన కలర్ అండ్ డిజైన్ కూడా మీకు ఎక్కడికైనా సరే షిప్పింగ్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ప్రతి దాంట్లో అయితే మ్యాక్సిమం టెన్ ప్లస్ వరకు ఉన్నాయి కలర్స్ ప్రతి డిజైన్లో కూడా. గ్రే షేడ్ అండ్ ఇది కూడా
మనకి ఇది డిఫరెంట్ శారీ అండి. ఇంకా టెంపుల్ టెంపుల్ డిజైన్ వచ్చేసి మనకు మిడిల్లో మనకు ఇట్లా వస్తుంది, బాక్సెస్
ఓకే ఓకే ఈ మోడల్ వెరైటీ వేరు, చెక్స్ మోడల్ వచ్చిందండి. చెక్స్ చెక్స్ గా వస్తుంది అండ్ మధ్యలో జరీ లైన్స్ వచ్చాయి. ఇది పళ్ళు పాటు, పళ్ళుకి సీక్వెన్స్ వస్తుంది.
సీక్వెన్స్ వచ్చిందండి, సీక్వెన్స్ వస్తుంది, ప్లెయిన్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్, ఇది బ్లౌజ్ బార్డర్ వస్తుంది, హ్యాండ్స్ కి వేసేసుకోవచ్చు. కలర్ కూడా బాగుంది. ఇది కూడా అంతేనండి ప్రైస్.
ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి ఇది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మనకి.
Colours mustard and Rama green colour. అన్నిటికీ బార్డర్ I think blue వచ్చింది, నావీ బ్లూ వచ్చింది,
బ్లూ వచ్చింది, డార్క్ బ్లూ లైట్ బ్లూ అన్నట్టుగా కొంచెం షేడెడ్ టైప్ వచ్చేసింది.
కొంచెం grey with blue. Border feel ఉండాలి అనుకుంటే ఇవి ప్రిఫర్ చేయొచ్చు, వితౌట్ బార్డర్ కావాలి అనుకుంటే వేరు.
ఇది డిఫరెంట్గా ఉంటుంది మనకు, జరీ బూటా వస్తుంది మనకి.
ఓకే, కాన్సెప్ట్ కొత్తగా ఉంది.
థ్రెడ్ బూటా వచ్చిన చెప్పినా జరీ బూటా ఇది వస్తుంది, మన జరీ బూటా వస్తుంది.
ఇదంతా జరీ బూట, కింద చెక్స్ టైప్ లో వచ్చేస్తుంది విత్ బూటాస్ అండి.
జరీ బూటా బూటాస్ వస్తుంది.
పెద్ద బార్డర్ కింద. కలర్స్ కూడా బాగున్నాయి.
కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా వచ్చింది.
యా యా జస్ట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీలో. ప్రైజెస్ కన్నా కూడా క్వాలిటీ అగైన్ ఇంపార్టెంట్ అండి. మనం రెండు మూడు సార్లు కట్టుకొని పక్కన పడేయడానికి కాదు కదా. సో పట్టు చీరలు చీరలు అనుకుంటే కొంచెం లాంగ్ టర్మ్ యూస్ చేస్తూ ఉంటాము. క్వాలిటీ బాగుంటేనే మనం అలా యూస్ చేయగలం. ఇవి ఇక్కడ చాలా బాగున్నాయి కాంబినేషన్స్.
కాంబినేషన్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఇది ఇది ఒక డిజైన్ అండి, స్మాల్ బూటీ వస్తుంది మన జరీ బూటీతోటే స్మాల్ బూటీ వస్తుంది.
ఓకే, సో ఇది వన్ మోర్, మొత్తం సింగిల్ కలర్లో వచ్చేస్తుంది.
ఇది కాంట్రాస్ట్ వచ్చేస్తుంది,
Yes, కాంట్రాస్ట్. ఓకే,
ఇది కూడా కాంట్రాస్ట్ ఉంది.
కాంట్రాస్ట్ లైట్గా
కాంట్రాస్ట్లోనే డిఫరెంట్ కాంబినేషన్స్,
గ్రీన్స్లో
అకేషన్ కట్టుకోవడానికి కూడా బాగుంటుంది ఇట్లా డిఫరెంట్.
బాగుంటుంది. ఇది ఇంకొక డిజైన్ అండి.
ఇంకొక డిజైన్
దాదాపు మనం ఇప్పుడు ఒక సిక్స్ వెరైటీస్ చూసుంటాము. ఇది కూడా సింగిల్ టోన్లోనే top to bottom.
బార్డర్లో మనకు చెక్స్ వచ్చేసి బూటీ వస్తుంది.
Blue, sea blue, black colours కూడా మీకు చెప్తున్నాము కన్ఫ్యూజన్ లేకుండా. And tomato pink, then purple,
ఇది మష్రూ సిల్క్ వస్తుందండి మనకి.
mushroom silk. కొత్త కొత్త పేర్లన్నీ వింటున్నాం ఇప్పుడు చీరల్లో.
శారీస్ నేమ్స్ అనేటివి బాగుంటున్నాయి ఇప్పుడు, పేర్లే బాగుంటున్నాయి సార్.
ఆ దానికి తగ్గట్లుగా ఫ్యాబ్రిక్ కూడా అంతే చూడడానికి బాగుంటుంది.
అంత స్మూత్గా వస్తుంది.
ఇది లైట్ పికాక్ బ్లూ అండి, పికాక్ బ్లూకి పింక్.
పింక్ వస్తుంది, సిల్వర్ జరీ వస్తుంది మొత్తం మనకు వచ్చేసి సిల్వర్ జరీ వస్తుంది మనకి, వీవింగ్ వస్తుంది.
ఇదంతా వీవింగ్ రైట్? బ్లౌజ్ అండి.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది. ప్లెయిన్ వచ్చేసి మన హ్యాండ్ పర్పస్ ఈ బార్డర్ వచ్చేస్తుంది మనకు.
ఓకే ఓకే. ఆహా, price range two thousand one hundred rupees.
పై two thousand one hundred అండి ఇది.
చాలా బాగుందండి కలర్ అయితే.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మనకి.
ఫొటోస్ కి బాగా కనిపిస్తారు ఇవి కట్టుకుంటే, చాలా బ్రైట్ గా ఉన్నాయి.
బ్రైట్ కలర్స్ అవి.
బార్డర్ కూడా ఉండి లేనట్టుగా చిన్ని బార్డర్ లో చాలా క్యూట్ గా ఉంది. బ్రైడ్స్ కి కూడా బాగుంటాయి. ఇవన్నీ just two thousand one hundred rupees కే.
ఇప్పుడు లేటెస్ట్ అండి, స్మాల్ బార్డర్ రావడం ఇప్పుడు లేటెస్ట్.
కలర్స్
చాలా మంది కస్టమర్స్ కూడా small border.
అదే అలాగే అడుగుతున్నారు.
Only two thousand one hundred.
ఎన్ని కలర్స్ ఉన్నాయండి?
Eight colours, seven eight colours ఉన్నాయి.
ఓకే, సో ఇక్కడే మనకి అన్ని చూపిస్తున్నాం. అన్ని మేజర్ కలర్స్ డార్క్ షేడ్సే.
ఈ colours
Two thousand one hundred rupees only.
వచ్చేసి మనకు రామ్యాంగో వస్తుందండి.
Raw mango, ఇది కూడా బార్డర్ లెస్ శారీ లాగా ఉంది.
ఇలా వస్తుంది శారీ అంతా బూటీ వచ్చేసి మనకు డీర్స్ వస్తాయి.
ఓకే, డియర్స్ టూ సైడ్స్ కూడా బార్డర్ లాగా డియర్స్ ఇచ్చారు.
సార్
మధ్యలో అంతా బుటీస్ వచ్చేస్తుంది. అండ్ ఇది పళ్ళు పార్ట్.
పళ్ళు బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ వస్తుందండి మనకి.
బ్లౌజ్ అండి
ఇది ఇది బ్రోకెట్.
ఇది. ఆహా, ఓకే ఓకే. బ్లౌజ్ అనేది కొంచెం డిఫరెంట్ గా హెవీగా ఇచ్చారు because sari అంతా మనకి బుటీస్ లో వచ్చింది కాబట్టి. కలర్ కూడా బాగుంది, సింగిల్ టోన్ లో మొత్తం.
ఇందులో కలర్స్ ఉంటాయండి. Two two thousand five hundred అండి.
Colours two thousand five hundred rupees. Shipping ఎక్కడికైనా చేస్తారు. ఓకే, ఆన్లైన్ షిప్పింగ్ ఉంటుంది. అండ్ లేదా షాప్కి వచ్చి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీటిలో టిక్ చేసి మీరు ఏదైనా పిక్ తీసుకొని వచ్చినా కూడా స్పెసిఫిక్గా అదే చూపిస్తారు.
ఈ కలర్స్ అండి
టోటల్ ఫైవ్ షేడ్స్ అండి, టూ థౌసండ్ ఫైవ్.
అండి మనకు
ఓకే, సో మనకి బ్రైడల్ కలెక్షన్ కూడా దొరుకుతుంది.
టెన్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ వరకు ఉన్నాయండి మన దగ్గర వచ్చేసి.
ఓ నార్మల్ శారీస్ దగ్గర నుంచి పెళ్ళికో మనకి సింపుల్గా అవసరమయ్యే శారీ దగ్గర నుంచి బ్రైడ్స్కి కావాల్సిన శారీస్ వరకు ఉన్నాయండి. ఇదైతే చూస్తున్నారు కదా, మంచి పర్పుల్లో.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇంకా
ఓ ఇక్కడైతే వీవింగ్ కూడా మీకు చూస్తే మొత్తం creeper design, gold silver zari రెండు వచ్చాయి. సో ఇలాంటివి మనకి జస్ట్ శాంపుల్ మాత్రమే ఇవి, ఇలాంటివి చాలా ఉన్నాయి.
కలర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి.
ఓకే ఓకే, ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది కదా మనకి కొత్త వెరైటీ అంతా.
ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయి. వెరైటీస్ కూడా చాలా బాగుంటాయి.
స్టార్టింగ్ టెన్ థౌసండ్ రూపీస్ నుంచి ఉన్నాయంట, వన్ ల్యాక్ ప్లస్ వరకు ఉంటాయి. మీకు ఎలా మోడల్ కావాలి, బ్రైడ్స్ కి స్పెసిఫిక్ గా ఏ కలర్ కావాలి అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. Because మనకి ఒక్కొక్క ఈవెంట్ కి ఒక్కొక్క కలర్ ప్రిఫర్ చేస్తుంటారు, రిపీటెడ్ గా కనిపించకుండా. సో మనకి చూసారు కదా, ఏవి రిపీటెడ్ గా లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ లో ఉన్నాయి.
వెడ్డింగ్ కలెక్షన్ అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే,
షాప్కు విజిట్ అయితే మాత్రం చాలా కలెక్షన్ చూసుకోవచ్చు మీరు.
శాంపుల్ ఏనండి ఇవి మాత్రం, మనం షాప్ అంతా చూపించలేం కాబట్టి మీకు ఇదోండి ఇలాంటివి దొరుకుతాయని మాత్రమే చూపిస్తున్నాం. అంతా వెడ్డింగ్ కలర్సే.
అలానే మరొక వెరైటీ అండి. ఇది కూడా మనకు బూటీ వచ్చేస్తుంది శారీ అంతా.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ వస్తుంది.
బ్రొకెట్ ఇదండి బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది.
బ్రోకెట్ వచ్చి
ఇది బ్రొకెట్ వచ్చేస్తుంది మంచి కలర్ లో, రాణి పింక్, ఇంకా చెప్పాలంటే మజంతా పింక్ అన్నమాట.
బ్లౌజ్ బ్రోకెట్ వచ్చేస్తుంది.
ఇది బ్లౌజ్ అండ్ రిమైనింగ్ శారీ అంతా మనకి ఇలా వస్తుంది. దీంట్లో హార్సెస్, ఇందాకేమో డియర్స్ వచ్చాయి, ఇది హార్సెస్ లో.
ఇందులో కలర్స్ అండి.
ఓకే, ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసి మనకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది
సేమ్ ప్రైసింగ్,
సేమ్ ప్రైస్ వచ్చేస్తుంది. మనకు వీవింగ్లో చేంజ్ అవుతుంది.
చేంజ్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా కొంచెం మనకి డిఫరెన్స్ తెలుస్తుంది. వీటిలో ఏంటంటే మధ్య మధ్యలో లైన్స్ కూడా వచ్చాయి.
మేజర్ కలర్స్ అన్నీ వచ్చాయి. ఇదిగోండి, సూపర్ ఉంది.
Only two thousand five hundred. Paithani saris కూడా ఉంటాయండి.
ఓ అంటే ఇది కైండ్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్ అంతా గోల్డ్ లో వస్తుంది,
నాకు బార్డర్ గోల్డ్ వస్తుంది, గోల్డ్ అండ్ గోల్డ్ వస్తుంది, సిల్వర్ లైట్ సిల్వర్ ఇస్తారు, లైట్ silver
సిల్వర్ లైట్ గా. సో అంటే ఒక గోల్డ్ లుక్ కనిపిస్తుంది. బ్రైడ్స్ ఎక్కువ ఇప్పుడు ఈ మధ్య ఇవే ప్రిఫర్ చేస్తున్నారు, స్పెసిఫిక్ గా వెతుక్కొని వెతుక్కొని మరి. అండ్ ఆల్సో బార్డర్ లో కూడా కంప్లీట్ గా గోల్డెన్ వీవింగ్ కాకుండా మనకి థ్రెడ్ వీవింగ్ కూడా వస్తుంది.
thread weaving Paithani design అంటేనే మనకి ఇది వస్తుందండి.
ఆహా, డబల్ బార్డర్ లాగా ఉంది అటు సైడ్ అయితే.
పైతానీ డిజైన్ అంటే డబల్ బార్డర్ వచ్చేసి మిడిల్లో వస్తుంది మనకి వీవింగ్.
చాలా బాగుంది సారీ కూడా.
మనకు ప్రతిసారి డిఫరెంట్ ప్రతిసారి కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఈ వెరైటీ కూడా ఉంటుందండి.
డిజైన్స్ అయితే టోటల్లీ చేంజ్ అవుతుంది.
నైస్. అంటే ఎలా వెరైటీ కావాలనుకుంటే అలా చూపిస్తారు.
కావా అలా చూపిస్తాము. ఇది ఒక
లావెండర్ కి గోల్డెన్ కలర్ మధ్యలో అంతా కూడా. ఇవి తలంబ్రాలకి కూడా బాగుంటుంది ఇట్లాంటి శారీస్ అయితే.
డిజైనర్ పీసెస్ అండి. మనకి వన్ ఆర్ టూ పీసెస్ ఉంటాయి.
ఓకే, ఇది మొత్తం చెక్స్ మోడల్,
అంటే ఇందులో కలర్స్ కావాలి అనుకునే వాళ్ళకి అలా రాదు, కావాలనుకుంటే చేపిస్తాం మేము.
మొత్తం వీవింగ్ చేయిస్తారంట. ఇలాంటివి ఏంటంటే రేర్ పీసెస్ వస్తే వన్ ఆర్ టూ పీసెస్ మాత్రమే వస్తాయి. అవి అయిపోతే మళ్ళీ బేస్డ్ ఆన్ ఆర్డర్ కానివ్వండి, ఇంకా దొరికే ఛాన్సెస్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు.
మనకి ఇది వచ్చేసి సెల్ఫ్ వస్తుందండి, మళ్ళీ ప్యూర్లోనే సెల్ఫ్ వస్తుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా వస్తుందండి. మనకి కాస్ట్ పెరుగుతుంది కాబట్టి చాలా స్మూత్గా వస్తుంది.
అవును, బ్రైట్ బార్డర్ లో మధ్యలో అంతా లీఫీ డిజైన్ వచ్చేస్తుంది. And one more trending colour ఇదైతే ఇప్పుడు లావెండర్.
ఇది కూడా కంప్లీట్ డిజైనర్ పీసెస్ అండి. మనకు కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది, అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రేట్ ఉంటుంది కాబట్టి.
ఎస్ ఎస్ ఇది మనకి ఒకసారి చూసినట్లయితే మధ్యలో అంతా పింకిష్ గా వస్తుంది, బార్డర్ రెడ్.
ఒక సింగిల్ పీస్ అండి ఇదైతే, సింగిల్ పీస్ రావు, కలర్స్ కూడా ఉండవు.
ఇదైతే సింగిల్ పీస్. ఇంక ఇలాంటివి డబల్ నాకు తెలిసి కలర్స్ కూడా ఉండవు వీటిలో. Single colour single piece.
ఇది కూడా మనకు సింగిల్ పీసే వస్తుంది.
ఇది కూడా తలంబ్రాలకి కానీ ఇప్పుడు ఎక్కువ శారీస్ కూడా మార్చట్లేదు, పెళ్లిలో మేజర్ గా ఒకటే శారీ యూస్ చేస్తారు. ఇది అనుకోండి మీకు తలంబ్రాలకి బాగుంటుంది, ఇంకా నార్మల్ గా అయినా సరే ఈవెంట్ అంతా కట్టుకోవచ్చు.
షాప్కు విజిట్ అయ్యారు అనుకోండి, మీరు ఎంత కలెక్షన్ అయినా చూపించగలుగుతాం. చాలా ఉంది కలెక్షన్, కొంత కలెక్షన్ మాత్రం చూపిస్తున్నాం.
యా యా Pink, all pink.
మీకు వెడ్డింగ్ శారీస్ ఎన్ని కావాలన్నా, ఎలా వెరైటీ కావాలన్నా ఎన్ని
అందరికి ఒకటే చోట, ఫ్యామిలీ మొత్తానికి కలిపి ఒకటే చోట. సింపుల్ గా కావాలనుకున్న, పెట్టుబడులకు కావాలనుకున్న, పెళ్లి కూతురుకు కావాలనుకున్న, పెళ్లి కూతురు పేరెంట్స్ కి కావాలనుకున్న, అట్లా ఎవరికైనా సరే ఒకటే చోట షాపింగ్ చేసుకోవచ్చు.
ఈ శారీ ఈ శారీ కూడా చాలా బాగుంది కాంబినేషన్.
బ్రైట్ బార్డర్, బ్రైట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ ఇదే కలర్ లో,
ఇది ఒక సెల్ఫ్లో వస్తుందండి మనకి. ఇది ఇది వచ్చేసి మనకు సిల్వర్ జరితోటి
గ్రీన్. ఓకే, ఇదండి. ఇవన్నీ స్టార్టింగ్ మనకి టెన్ థౌసండ్ రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయి.
టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుందండి మన దగ్గర పట్టు వచ్చేసి. బ్రైడల్ కలెక్షన్ టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
వీటిలో సెల్ఫ్ టోన్ లో ఇప్పుడు ఈ కలర్ ఇట్లా కూడా బాగా నడుస్తుంది మార్కెట్ లో. సిల్వర్ జరీతో వస్తుంది, కొన్ని గోల్డ్ జరీతో ఉన్నాయి.
లైట్ గ్రీన్ ఇది.